Welcome to Express News. Chirala RTC depot manager hire bus డ్రైవర్ల పట్ల మొండి వైఖరి అవలంబిస్తుందని, వారిపై కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని చీరాల సిఐటియు కార్యదర్శి ఎం వసంతరావు అన్నారు. ఆన్ కాల్ రిక్రూట్మెంట్లో హయ్యర్ బస్ డ్రైవర్లకు ప్రాధాన్యత ఇవ్వకపోవటాన్ని నిరసిస్తూ శుక్రవారం స్థానిక బస్టాండ్ ఆవరణలో hire bus workers union CITU మెరుపు ఆధ్వర్యంలో మెరుపు సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు కార్యదర్శి ఎం వసంతరావు మాట్లాడుతూ చీరాల డిపోలో సుమారు 40 హయ్యర్ బస్సులను నడుస్తున్నాయని, వాటిని నమ్ముకుని సుమారు 90 మంది డ్రైవర్లు గత 15 ఏళ్లుగా ఆన్ కాల్ విధుల్లో కొనసాగుతున్నారని తెలిపారు. అయినప్పటికీ ఇటీవలే నిర్వహించిన ఆన్ కాల్ డ్రైవర్ రిక్రూట్మెంట్లో హయ్యర్ బస్సు డ్రైవర్ల దరఖాస్తులను పరిగణలోనికి తీసుకోకుండా కొత్త వ్యక్తులకు ఎంపిక చేయటాన్ని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. బాపట్ల, రేపల్లె, ఒంగోలు, గుంటూరు డిపోలలో హయ్యర్ డ్రైవర్లకు ప్రాధాన్యత ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంటే చీరాలలో మాత్రం కుట్రపూరితంగా మనవాళ్లను పక్కన పెడుతున్నారు అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. హయ్యర్ బస్సుల యజమానులు, డిపో అధికారులు వైఖరిపై ఒకరు చెప్పుకుంటూ డ్రైవర్ల ఉపాధిని ప్రమాదంలోకి నెట్టేస్తున్నారని ఆయన విమర్శించారు. ప్రస్తుతం డ్రైవర్ల రిక్రూట్మెంట్లు ఎక్కువగా ఉండటంతో డిపోలో సంవత్సరాలుగా సేవలందిస్తున్న హయ్యర్ డ్రైవర్లకు అవకాశాలు రావచ్చనే ఆశ ఉందన్నారు. కానీ డిపో మేనేజర్ మొండి వైఖరి కారణంగా వారు తీవ్ర నిరుత్సాహానికి లోనవుతున్నారని తెలిపారు. సమస్య పరిష్కారం అయ్యే వరకు తమ మెరుపు సమ్మె కొనసాగుతుందని యూనియన్ నేతలు హెచ్చరించారు. ఈ సమ్మె ప్రభావంతో చీరాల బస్టాండ్లోని హయ్యర్ బస్సులు అన్ని నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ప్రజల ఆటోలు, ఇతర ప్రైవేట్ వాహనాలపై ఆధారపడుతున్నారు. ఈ నిరసన కార్యక్రమంలో హైర్ బస్సుల డ్రైవర్లు, యూనియన్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
వసంతరావు, సిఐటియు చీరాల పట్టణ కార్యదర్శి. ఈరోజు హైర్ బస్సు డ్రైవర్స్ అనేక సంవత్సరాలుగా ఇక్కడ చీరాల డిపోలో పనిచేస్తూ ఉన్నారు. చాలీ చాలని వేతనాలైనా సరే ఎప్పటికైనా సరే ఆర్టీసీలో చేస్తే మంచిది. ఏదైనా గవర్నమెంట్ వైపు నుంచి మనకి ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఆర్టీసీలో చేరొచ్చు అని చెప్పనే ఉద్దేశంతోనే ఇక్కడ ఆర్టీసీకి సేవలు అందిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆర్టీసీలో డ్రైవర్స్ ఎక్కువ మంది రిటైర్ అవుతున్నారు. ఆ స్థానంలో ఏంటంటే కొంత మ్యాన్ పవర్ అనేది ఆర్టీసీకి షార్టేజ్ వచ్చిన పరిస్థితుల్లో గవర్నమెంట్ ఏంటంటే ఆర్టీసీ కార్పొరేషను ఆన్ కాల్ డ్రైవర్స్ అని చెప్పని ఒక సిస్టమ్ పెట్టి దాంట్లో ఏ రోజు అవసరమైతే ఆ రోజు పిలుస్తారు ఆన్ కాల్ డ్రైవర్స్ని. అంటే ఈ రోజు పని ఉందా మీకు రండి అని చెప్పని. అలా పిలిచేటప్పుడు రోజు ఏంటంటే వీళ్ళు వెళ్ళి చేసుకుంటూ ఉంటారు. అట్లా ఏంటంటే అన్ని డిపోల్లో కూడా చాలా చోట్ల ఇస్తున్నారు. రేపల్లె కానీ మిగతా అన్ని చోట్ల మేము ఎంక్వైరీ చేసినప్పుడు హైర్ బస్ డ్రైవర్స్కి ప్రాధాన్యత ఇచ్చి చేర్చుకుంటున్నారు. ఇప్పుడు మేము కూడా అడిగేది ఏంటంటే మీ ఆన్ కాల్ డ్రైవర్స్ అయినా హైర్ బస్ డ్రైవర్స్ అయినా ఆర్టీసీలో పనిచేసేది, మేము బయటికి పోయి ఎక్కడ చేయట్లా. కాబట్టి మాకు ఏంటంటే అనేక సంవత్సరాలుగా మేము సేవలు అందిస్తున్న మాకు ప్రాధాన్యత ఇవ్వకుండా బయట ఎక్కడి నుంచో ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళందరూ డిపార్ట్మెంట్కి సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పెట్టుకోకుండా మమ్మల్ని మాకు ప్రాధాన్యత ఇవ్వండి, మేము ఇక్కడ విశేష సేవలు అందిస్తూ ఉన్నాం అనేక సంవత్సరాలుగా. కాబట్టి మా విజ్ఞప్తి ఏంటంటే మన హైర్ బస్ డ్రైవర్స్ విజ్ఞప్తి, ఆన్ కాల్ డ్రైవర్స్ రిక్రూట్మెంట్లో హైర్ బస్ డ్రైవర్స్కి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పని మేము అధికారులను కోరుతా ఉన్నాం.
నా పేరు Nagireddy, hire bus workers union అందరికీ ప్రెసిడెంట్ నేను, సెక్రటరీ మనోడు మాణిక్రావు. మా సమస్య ఏంటంటే on call driver recruitment RTC ఇచ్చింది. చీరాల డిపోలో మేము అప్లికేషన్ ఇవ్వడానికి పైన వెళ్ళాము. వెళితే అక్కడ మీ హైర్ బస్ చేసేవాళ్ళు అప్లికేషన్ తీసుకోవట్లేదు, మేము బయట వాళ్ళని తీసుకుంటున్నాము, మీ అప్లికేషన్ తీసుకోమని చెప్పి మమ్మల్ని బయటికి నెట్టేశారు. మేము మళ్ళీ అడిగితే ఓనర్లు మీ అప్లికేషన్ తీసుకోవద్దన్నారు, మీ ఐరు బస్సులు మేము ఎలా తిప్పాలి, మా డ్రైవర్ని రికమెండ్ చేసుకుంటే అని చెప్పి అన్నారని చెప్పి పైన ఆఫీసులో మేడం గారు అన్నారు. తర్వాత మేము అప్లికేషన్ ఇస్తే రిటర్న్ చేస్తే తర్వాత మన ఏం చేశారు, మళ్ళీ బయట వచ్చిన డ్రైవర్ని నిన్న 15 మందిని వాళ్ళు ఇచ్చిన డ్రైవర్ని తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇచ్చారు బస్సులో. ఇప్పుడు ఎప్పటి నుంచి ఆర్టీసీలో నమ్ముకుని చేస్తున్నాం మేము. ఇప్పుడు మాకు ప్రాధాన్యత ఇవ్వకుండా మా అప్లికేషన్ పక్కన పడేసి బయట నుంచి వచ్చి వాళ్ళని తీసుకొని వీళ్ళు తీసుకెళ్ళి ఆ ట్రైనింగ్ ఇస్తే తిప్పేది ఏంటండి? నేను 20 సంవత్సరాలు చేస్తున్నాను ఈ డిపోలో, ఆయన 15 సంవత్సరాలు చేస్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ ప్రాధాన్యత మాకు ఇవ్వాలి ఆర్టీసీలో, ఫస్ట్ మాకు ఆన్కాల్ డ్రైవర్గా మాకు రిక్రూట్మెంట్ మాకు ఇవ్వాలి. మాకు ఈ కొన్ని ఏమి లేకుండా ప్రతి డిపోలో తీసుకుంటున్నారు, ఈ ఒక్క డిపోలో తప్పక. అద్దంకి, గుంటూరు, ఒంగోలు, మార్కాపురం, గిద్దలూరు, తెనాలి, బాపట్ల అన్నిసార్లు తీసుకున్నారు. ఈ డిపోలో మా అప్లికేషన్ ఎందుకు తీసుకోరు? మా డిమాండ్స్ ఇది ఒకటే, మా అప్లికేషన్ ఇది తీసుకొస్తే తిరస్కరించేది ఏంది ఈ డిపోలో? మేము డ్రైవరం కాదా? ఐరోజు చేయట్లేదా? అసలు మా డిపోలోకి ఇచ్చినప్పుడు మేము ముందు ప్రిఫరెన్స్ మాకు ఇస్తామన్నారు ఆర్టీసీ. ఆనకాల్ డ్రైవర్గా వస్తే ఐరు బస్సు డ్రైవర్కి ముందు ఇస్తాము, అప్లికేషన్ మీరు పెట్టుకోండి, ముందు మీరు రిక్రూట్మెంట్ మిమ్మల్ని చేసుకుంటాం.